Hyderabad ఇసుకగూడలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ 4వ జాతీయ మహాసభకు ముఖ్య అతిథిగా విరంచి హాస్పిటల్ చైర్పర్సన్ మాధవి లత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జర్నలిస్టుల సేవలు దేశానికి ఎంతో ఉపయోగమని, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా జర్నలిస్టులు పనిచేస్తున్నారని తెలిపారు. అన్ని వేళల్లో ముందుండి పనిచేసే జర్నలిస్టులకు విరంచి హాస్పిటల్ తరపున హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్లను వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
వచ్చి అడగకుండానే మన కోసం ఇంత చేస్తున్నటువంటి మేడంకి మనమంతా కూడా చేదోడు వాదోడుగా ఉండడమే కాకుండా వారు చెప్పినట్టుగా అనుక్షణం ప్రతిక్షణం వారి వెంట మనం వెళుతూ ఉండాలి. మాధవి కొంపెల్ల గారు బహుముఖ ప్రజ్ఞాశాలి మాత్రమే కాదు, తన జీవితాన్ని సమాజ సేవకు అంకితం చేసినటువంటి వీరు నిష్ణాతులైనటువంటి
వారు కృష్ణారెడ్డి గారికి నమూనా పంపించి ప్రస్తుతానికి వేయడం జరిగింది. ఇదే నమూనాలో మీకు అందరికీ ఒక ఐడి కార్డు, అలాగే ఫ్యామిలీకి సంబంధించి సెపరేట్ కార్డు మేడం గారు ఇస్తా అన్నారు. కాబట్టి ఈ మోడల్లో ఉన్నది అందరికీ వస్తుంది. దయచేసి ఇది ఏ ఒక్కరికి వచ్చిందని కనుక అనుకో.
మీరు కార్డు వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఆ కార్డు అవసరం మీకు ఎప్పుడూ రాకూడదని కూడా నేను కోరుకుంటున్నాను. అంటే అందరూ ఆయు ఆరోగ్య ఐశ్వర్యంతో విరాజిల్లాలని కోరుతున్నటువంటిది.
అన్ని చేసుకున్నారు కానీ మళ్ళీ పాత్రికేయులు ఏడ వస్తా కూర్చుందని అక్కడే కూర్చొని ఉండిపోయారు. ఇది ఎక్కడి పాపము? మన ఈ రోజు సమాజమే మా దేవాలయము, ప్రజలే మా దేవుళ్ళుగా భావించి మేము ఈ సమాజంలో అణగారి బిడ్డలతోటి వారి పాత్రికేయుల రంగంలో కూడా జీవనం కొనసాగించుకుంటూ వాళ్ళకు హక్కులు కలుగుతున్నాయంటే కేవలం మన పాత్రికేయుల నుంచి ఈ మన ప్రజలకు హక్కులు కొనసాగిస్తున్నారు. నూరేళ్ళు నా జీవితం పాత్రికేయులు ఉండాలని, నూరేళ్ళు నా.
అయితే ఒక అవకాశం నాకు పరమేశ్వరుడు ఇచ్చినందుకు నేను ఎప్పుడు సదా రుణపడి ఉంటాను. ఇలాంటి జర్నలిస్టులు వందలు, వేలు, లక్షలు ఈ భారతదేశాన్ని నిజము అనే పునాదుల మీద దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని కోరుకుంటూ నాదైన ఒక చిన్న సహాయాన్ని వాళ్ళకి ప్రేమపూర్వకంగా వాళ్ళకి అందించాలనుకుంటున్నాను వైద్య రంగం నుంచి. ఈరోజు జర్నలిస్టుల కోసము, వారి కుటుంబ సభ్యుల కోసము లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్, లతామా ఫౌండేషన్ తరపున దాని చైర్పర్సన్ అండ్ ఫౌండర్ కింద విరించి హాస్పిటల్స్ వారితో మేము సహాయ సహకారాలను తీసుకుంటూ వీరికి మనం హెల్త్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ హెల్త్ కార్డు సుమారు 3000 మంది జర్నలిస్టులకు ఇస్తాం మనం విడతల వారీగా. మేము ట్రస్ట్ తరఫున ఎవరు ఆ జర్నలిస్టులను నిర్ణయించాం, ఫెడరేషనే నిర్ణయిస్తుంది ఎవరు వాళ్ళు అని.